హలో నమస్తే ఆహార ప్రియులకి స్వాగతం సుస్వాగతం. ఈ వీడియోలో yummy yummy tasty tasty healthy healthy ఉసిరికాయ పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఉసిరికాయ పచ్చడి ప్రిపరేషన్కి ఉసిరికాయలు హాఫ్ కేజీ, చింతపండు hundred grams, salt one thirty grams, కారం ఎయిటీ గ్రామ్స్, రెండు స్పూన్ల మెంతులు, రెండు వెల్లుల్లి. ముందుగా ఉసిరికాయల్ని బాగా కడిగి తడి అంతా ఆరనివ్వాలి. ఉసిరికాయ పైన కింద ఉన్న బ్లాక్ పార్ట్ని తీసేయాలి. ఉసిరికాయ చుట్టూరు నైఫ్ తీసుకుని ఇలా చిన్నగా ఘాట్లు పెట్టుకోవాలి. ఆయిల్లో వేసినప్పుడు చక్కగా ఉడుకుతుంది. ఉప్పు కారం అన్నీ ముక్కకు బాగా పడతాయి. కాయలన్నీ రెడీ అయిపోయాయి. చింతపండు నానబెట్టడానికి ఒక బౌల్లో ఒక గ్లాస్ వాటర్ తీసుకుని బాగా మరుగుతున్న వాటర్లో చింతపండు వేసి నానబెట్టాలి. చింతపండు త్వరగా నానిపోయి గుజ్జు బాగా వస్తుంది. ఉసిరికాయ ముక్కల్ని వేపుకోవడానికి ఇలా బౌల్ కానీ లేకపోతే కడాయి కానీ తీసుకుని సరిపడా ఆయిల్ వేసి బాగా మరగనివ్వాలి. ఆయిల్లో సరిపడా ఉసిరికాయలు వేసి బాగా వేపాలి. ఉసిరికాయలు వేగుతున్నప్పుడు ఇలా మధ్యలో కదుపుతూ ఉండాలి. అన్ని సైడ్స్ రెడ్గా వచ్చే వరకు బాగా వేపుకోవాలి. ముక్క కూడా మెత్తబడి పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. మిగిలిన కాయల్ని కూడా ఇలాగే వేపుకోవాలి. ఇందులో మిగిలిన నూనెని మనం పచ్చడిలో వాడుకోవచ్చు. ఒక బౌల్ తీసుకుని మెంతులు వేసి లైట్గా వేపుకోవాలి. మిక్సీ జార్లో ముందుగా మెంతులు వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లి కూడా యాడ్ చేసి మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేయాలి. చింతపండు కూడా యాడ్ చేసి గ్రైండ్ చేసుకోవాలి. చింతపండు వేడి నీళ్ళల్లో నానబెట్టాం కాబట్టి ఈజీగా పేస్ట్ లాగా అయిపోతుంది. చింతపండు గుజ్జులో సాల్ట్, కారం కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఉసిరికాయ పచ్చడికి కారం గుజ్జు రెడీ అయిపోయింది. ఒక బౌల్లోకి తీసుకుని ఇందులో ఉసిరికాయలని కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చడిని ఇలా బాగా కలిపి తాలింపుకి రెడీ చేసుకుందాం.
ఉసిరికాయలు వేపిన తర్వాత మిగిలిన నూనె తాలింపు కూడా సరిపోతుంది. స్టవ్ ఆన్ చేసి నూనె బాగా కాగిన తర్వాత ఆవాలు, మెంతులు కూడా వేసి బాగా వేగనివ్వాలి. ఆవాలు, మెంతులు వేగిన తర్వాత ఎండుమిర్చి కూడా వేసి బాగా వేగనివ్వాలి. తాలింపు రెడీ అయిపోయింది. ఈ తాలింపుని మనం కలిపి పెట్టుకున్న పచ్చడిలో వేసుకోవాలి. పచ్చడిని బాగా కలుపుకోవాలి. ముక్కని నూనెలో వేపడం వల్ల ముక్క కూడా చాలా మెత్తగా ఉంటుంది. ఉసిరికాయ పచ్చడి ఇలా ప్రిపేర్ చేసుకోవడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది. నెక్స్ట్ డే నుంచే మనం పచ్చడి తినడం స్టార్ట్ చేయొచ్చు. వేడివేడి అన్నంలోకి ఉసిరికాయ పచ్చడి సూపర్గా ఉంటుంది. దోశ, ఇడ్లీ, చపాతీ దేనిలో అయినా ట్రై చేయొచ్చు.